ఒక అబద్ధాన్ని, దుష్టశక్తుల్ని నమ్మిన వాడు అంతగా కష్టపడుతుంటే ప్రభువా నేనేమిటి నాయన మత్తుణ్ణి మత్తురాలను అయిపోయాను, విశ్వాస భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయే ప్రమాదంలోకి పడిపోతున్నాను. నా కళ్ళ ముందు ఎన్నో రకాలుగా ఆత్మలు నాశనం అవుతుంటే ఏమీ పట్టనట్టుగా నేను ఉండిపోయాను ప్రభువా. ఇలా ఎందుకు జరుగుతుంది నాయనా? నిజమే ప్రభువా, సాతాను కుట్ర జరుగుతుంది, దయ్యపు మోసాలు జరుగుతున్నాయి. నా టైముని నేను వేస్ట్ చేసుకుంటున్నాను, వ్యర్థపుచ్చుకుంటున్నాను, నేను ఒప్పుకుంటున్నాను ఈరోజు. దేవా నాకు దాని మీద నియంత్రణ దయచేయండి. ఇది ఒక బానిసం చేసేసింది నన్ను సెల్ ఫోన్. సెల్ ఫోన్లో వింటున్న వాళ్ళు, లైవ్లో ఉన్నవాళ్ళు యథార్థం ఒప్పుకోండి, నిజం ఒప్పుకోండి, మోసం చేసుకోవాకండి మిమ్మల్ని మీరు. ఓన్లీ నువ్వు వాక్యమే చూస్తున్నావా? శాలేమన్నయ్య మీ మెసేజ్ అంటే నాకెంతో ఇష్టం, ఆహా చాలా సంతోషం. మరి ఆ మెసేజ్ మాత్రం చూసి పక్కన పెట్టేస్తున్నావా? ఇంకా వేరే వేరే ఏమి లోక సంబంధమైన చూడట్లేదా? నిజం ఒప్పుకో, ఖచ్చితంగా చూస్తున్నావు నువ్వు. ఈరోజు అది లేకపోతే నీకు టైం పాస్ కావట్లేదు, అది లేకపోతే నీకు కాలక్షేపం కావట్లేదు, అది లేకపోతే నీకు నడవట్లేదు. స్మార్ట్ ఫోన్ కొత్తది కొనే స్తోమత లేకపోతే కనీసం సెకండ్ హ్యాండ్ అయినా తెచ్చుకొని చూసుకుంటున్నావు. నీ పిల్లలు అందులోనే ఉన్నారు, నువ్వు అందులోనే ఉన్నావు, నీ భార్య, నీ భర్త, నీ ఇల్లు ఈరోజు మొత్తం నేత్రాశ పాపంలో పడిపోయింది.
నీ భర్త, ఇల్లు ఈరోజు పాపంలో పడిపోయింది.
ఒక పిచ్చిలో ప్రయాణం చేస్తా ఉన్నారు అందరూ కలిసి.
అందరూ కలిసి మత్తు నుండి బయట పడకపోతే ప్రమాదాలు ఉన్నాయి.
అర్జెంటుగా మత్తు నుండి బయట పడకపోతే గొప్ప గొప్ప ప్రమాదాలు ముందు పొంచి ఉన్నాయి. సంగమా మేల్కో, సంగమా.
మేల్కో సంగమా,
ప్లాస్టిక్ పూల్లాగా అయిపోయింది నీ భక్తి.
లాగా అయిపోయింది నీ భక్తి.
పరిమళం, తాజాదనం, కోమలత్వం, మృదుత్వం, నిర్మలత్వం లేని ప్లాస్టిక్ పూల్లాగా అయిపోయింది నీ భక్తి.
తాజాదనం, లేని అయిపోయింది నీ భక్తి.
ప్రార్థనా జీవితం కోల్పోయావు, మోకాళ్ళ అనుభవం కోల్పోయావు, దేవునితో ఏకాంతంగా గడిపే అనుభవాలు కోల్పోయావు, పరిచర్యలో తాజాదనం పోయింది.
కోల్పోయావు, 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 పోయింది.
దేవుని పని చేస్తున్నానంటే చేస్తున్నానని అని పేరుకే కానీ అందులో సాటిస్ఫాక్షన్ లేదు నీకు.
దేవుని పని పేరుకే కానీ లేదు నీకు.
అసంతృప్తి వెంటాడుతుంది,
మాట్లాడుతుంది,
దిగజారిపోయావు, ఏదో అర్థం కావట్లేదు, ఏదో జరుగుతుంది మొత్తానికి.
పోయావు, కావట్లేదు మొత్తానికి.
దిగజారిన స్థితి అయితే నీకు స్పష్టంగానే అర్థమవుతుంది.
దిగజారిన స్థితి అయితే అర్థమవుతుంది.
త్వరగా మేలుకో, దేవుని వైపు చేతులు అయ్యా అని ఆక్రోశించు, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, మొర్రపెట్టు.
ప్రార్థన చేయి,
నేను ఒప్పుకుంటున్నాను దేవా, నేను ఒప్పుకుంటున్నాను.
దేవా ఉంటున్నాను,
నాలో ఉన్న సంగతులు నీవు మాట్లాడుతున్నావు, నీవే మాట్లాడుతున్నావు.
మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నావు.
దేవా, మా మీద జరుగుతున్న దురాత్మల ప్రయోగాలు నాశనం అయిపోవాలి.
నాశనం అయిపోవాలి,
సంఘం మీద జరుగుతున్న సాతాను కుట్రలు నాశనం అవ్వాలి.
నాశనం అవ్వాలి,
సేవకుల మీద జరుగుతున్న దురాత్మ ప్రయోగాలు నాశనం అవ్వాలి.
జరుగుతున్నా అవ్వాలి.
సార్వత్రిక సంఘం అంతటికి వ్యతిరేకంగా సాతాను పన్నుతున్న కుట్రలు లయపరచబడాలి.
సాతాను కుట్రలు పరచబడాలి, తేజరిల్లాలి,
సంఘము తేజరిల్లాలి. ఆత్మీయులు తిరిగి మండాలి.
మండాలి.
ఆత్మీయులు తిరిగి మండాలి ప్రభువా.
ప్రభువా,
బలహీనులైపోయారు, బానిసలైపోయారు వస్తువులకి.
వస్తువులకి
వాటి నుంచి విడుదల, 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 విడుదల కలగాలి.
విడుదల కలగాలి.
విజయం రావాలి ప్రభువా, విజయం రావాలి ప్రభువా, జయం కలగాలి ప్రభువా.
విజయం రావాలి ప్రభువా, విజయం రావాలి ప్రభువా, ప్రభువా.
దయచూపు, దయచూపు.
దయచూపు,
మొర్రపెట్టు, మొర్రపెట్టు.
మొర్రపెట్టు,
నోరు తెరచి ఎలుగెత్తి అయ్యా అని మొర్రపెట్టు.
మొర్రపెట్టు.
నిద్రపోతా, ఎందాక నిద్రపోతావులే?
నిద్రపోతావులే,
సోమరి ఎందాక నిద్రపోతావులే?
నిద్రపోతావులే.
చీకటి నీ మీదకు వస్తుంది, నీ ఇంటి మీదకు వస్తుంది, మరణం కిటికీలు ఎక్కుతుంది.
వస్తుంది, వస్తుంది, ఎక్కుతుంది.
ప్రభు సన్నిధిని నీ హృదయం కుమ్మరించు.
కుమ్మరించు.
గిన్నెను బోర్లించినప్పుడు, బిందెను బోర్లించినప్పుడు నీరు ఎంత మాత్రం కూడా దానిలో ఉండనట్లు ప్రభు ఎదుట నీ హృదయాన్ని కుమ్మరించు.
బోధించినప్పుడు ఉండనట్లు
నోరు తెరవ, ఎలుగెత్తు అయ్యా.
కుమ్మరించు. అయ్యా,
ఆక్రోశించు, ప్రార్థించు.
ప్రార్థించు,
అందరూ నోరు తెరవాలి, ప్రార్థన చేయాలి,
ప్రార్థన చేయాలి,
కన్నీరు విడవాలి.
విడవాలి.
పరిశీలించి చూసుకో, పరిశోధించి చూసుకో, పరీక్షించి చూసుకో.
చూసుకో, పరిశోధించి చూసుకో, చూసుకో.
దిగజారిపోలేదా నువ్వు?
పోలేదా నువ్వు?
చల్లారిపోలేదా నువ్వు?
పోలేదా నువ్వు?
నీ భక్తిలో తాజాదనం చప్పబడలేదా?
తాజాదనం లేదా చూసుకో.
చూసుకో. దేవాసక్తి అప్పుడున్నట్టే ఉందా ఇప్పుడు నీకు?
ఇప్పుడు నీకు
ఎక్కడుంది?
ఎక్కడుంది?
దేవునితో గడపాలన్న ఆశ చచ్చింది నీలో.
గడపాలన్న ఆశ వచ్చింది నీలో,
రాత్రులు మేలుకొని ప్రార్థన చేయాలన్న ఆశ చచ్చింది నీలో.
రాత్రులు వచ్చింది నీలో,
దేవుని కొరకు రోషంగా బతకాలన్న ఆశ చచ్చింది నీలో.
వచ్చింది నీలో.
నీ రోషం చల్లారిపోయింది.
నీ రోషం చల్లారిపోయింది.
దేవుని వైపు మళ్ళుకో.
దేవుని దేవా నన్ను క్షమించు,
దేవా నన్ను క్షమించు, నేను ఒప్పుకుంటున్నాను దేవా, నేను ఒప్పుకుంటున్నాను దేవా, నేను సిగ్గుపడుతున్నాను నువ్వు నాతో మాట్లాడుతున్నందుకు.
దేవా, నేను ఒప్పుకుంటున్నాను దేవా, నేను సిగ్గుపడుతున్నాను నువ్వు నాతో మాట్లాడుతున్నందుకు తెచ్చుకున్నాను ప్రభువా,
సిగ్గు తెచ్చుకున్నాను ప్రభువా, నేను మార్చుకుంటాను, నేను దిద్దుకుంటాను, నా బ్రతుకును చక్క చేసుకుంటాను.
నా బ్రతుకును చక్క చేసుకుంటాను.
నా కళ్ళు తెరిచావు దేవా, నీకు వందనాలు.
కళ్ళు తెరిచావు దేవా, నీకు వందనాలు.
పరిశుద్ధాత్మ నాతో మాట్లాడావు, నీకు స్తోత్రాలు.
నాతో మాట్లాడావు, నీకు స్తోత్రాలు.
మా మీదికి, మా కుటుంబాల మీదికి వస్తున్న సాతాను నీలి నీడలు యేసునామములో తరిమి కొట్టబడాలి.
మా కుటుంబాల మీదకి వస్తున్న సాతాను నీలి నీడలు యేసు నామములో తరిమి కొట్టబడాలి.
నీతి సూర్యుడా, నీ నీతి ప్రకాశము నా మీద, నా ఇంటి మీద వెలుగునుగాక.
ప్రకాశం నా మీద వెలుగునుగాక.
నా కిటికీల నెక్క చూస్తున్న మరణాన్ని దూరపరిచి నీ జీవము నా ఇంట యేసు నామములో వర్ధిల్లుగాక.
మరణాన్ని దూరపరిచి జీవము నా ఇంట యేసు నామములో వర్ధిల్లుగాక.
నీ జీవము నా ఇంట ప్రవేశించునుగాక.
జీవము నా ఇంట ప్రవేశించుగాక.
తండ్రి నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా.
పరిశుద్ధాత్మ జోక్యం చేసుకో.
పరిశుద్ధాత్మ చేసుకో,
సాతాను కుట్రల కుతంత్రాలు నాశనం చేయి, దయ్యపు కార్యాలు నాశనం చేయి.
నాశనము చేయి.
పరిశుద్ధాత్మ నీ కార్యములు మా జీవితాల్లో బలముగా జరుగునుగాక తండ్రి.
పరిశుద్ధాత్మ నీ కార్యములు మా జీవితంలో బలముగా జరుగును గాక తండ్రి.
జరిగించు, జరిగించు, జరిగించు.
జరిగించు, జరిగించు, జరిగించు.
ఎంతమంది అపవిత్రాత్మ పీడితులు ఉన్నారో, ఎంతమంది దురాత్మ వలలో బందీలైపోయారో, ఎంతమంది సేవకులు చప్పజల్లారిపోయారో, ఎంతమంది విశ్వాసులు వెనక్కి సారిపోయారో, ఎంతమంది పరిచారకులు చల్లారిపోయి లోకాశల్లో పడిపోయారో, ఓ తండ్రి వారందరినీ దర్శించు, వారిని మేల్కొలుపు, వారిని చక్కదిద్దు, వారి కళ్ళు వెలిగించు.
ఎంతమంది ఉన్నారో, అయిపోయారో, సేవకులు అయిపోయారో, ఎంతమంది విశ్వాసులు అయిపోయారో, పడిపోయారు. ఓ తండ్రి, వారందరినీ దర్శించు, కొలుపు, వారిని వారి కళ్ళు వెలిగించు.
వారు తిరిగి నీ వైపు మళ్ళుకొనుటకు సహాయం వచ్చాయి.
మళ్ళుకొనుటకు సహాయం చేయి.
ఓ తండ్రి నీకు స్తోత్రము.
ఓ తండ్రి నీకు స్తోత్రము.
చెయ్యి చెయ్యి, ప్రార్థన చేయి, స్తోత్రం చెప్పు.
స్తోత్రం చెప్పు.
తండ్రి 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 తండ్రి, నీ పాదాలు వదలము నాయనా, నీ పాదాలు వదలము నాయనా.
తండ్రి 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 తండ్రి, పాదాలు వదలము నాయనా, పాదాలు వదలము నాయనా.
నువ్వు కృప చూపకపోతే మేము బ్రతకలేము నాయనా.
బ్రతకలేము నాయనా.
మాకు మొదటి ఆత్మీయత కావాలి, మొదటి ఆత్మీయత కావాలి, మొదటి ఆత్మీయ స్పర్శ కావాలి.
మాకు మొదటి ఆత్మీయత కావాలి, మొదటి ఆత్మీయత కావాలి, మొదటి ఆత్మీయ కావాలి.
గంటల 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 గంటలు నీతో గడపాలి, రోజులు రోజులు నీతో గడపాలి.
గంటలు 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 నీతో గడపాలి, రోజులు రోజులు నీతో గడపాలి.
నీతో నీలో నీలో ఆనందం వెతకాలి, నీలో పరవశం పొందాలి, నీలో నీలో పరిమళించాలి ప్రభువా.
నీలో ఆనందం వెతకాలి, పొందాలి, నీలో పరిమళించాలి ప్రభువా.
కనికరించు, కనికరించు, కనికరించు.
కనికరించు,
మా ప్రార్థనలు ఆలకించు, సహాయం వచ్చి స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ మనవులన్నీ అడిగి జవాబులు పొందామని నమ్ముచున్నాం తండ్రి.
ప్రార్థనలు ఆలకించు, సహాయం వచ్చి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో మనవులన్నీ జవాబులు పొందామని నమ్ముతున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.